ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. గ్రామీణ ప్రాంత యువతలో శక్తివంతమైన సామర్థ్యాన్ని వెలికితీయడానికి, చెడు అలవాట్ల వైపు దారి మళ్లకుండా మాదక ద్రవ్యాల వినియోగం ద్వారా కలిగే అనర్థాల పట్ల యువతలో అవగాహన పెంపొందించడం కోసం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మండల స్థాయిలో దోస్తీ మీట్ 2024 క్రీడా కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పేర్కొన్నారు. ఈ మేరకు ఈరోజు సిరిసిల్ల ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మండల స్థాయి దోస్త్ మీట్ 2024 కబడ్డీ, వాలీబాల్ పోటీలను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో దోస్తీ మీట్ 2024లో భాగంగా గ్రామీణ ప్రాంత యువత శక్తి సామర్థ్యాలను వెలికి తీయడానికి, యువత చెడు అలవాట్ల వైపు దారి మళ్లకుండా మాదక ద్రవ్యాల వల్ల కలుగు అనర్థాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి ఈ నెల 23వ తేదీ నుండి ప్రతి మండల కేంద్రాల్లో కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వివిధ మండలాల్లో ఆసక్తి గల యువతి యువకులు పేర్లు నమోదు చేసుకోగా వారి నుండి ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పోటీలో గెలుపొందిన జట్లకు తదుపరి జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దోస్తి మీట్ 2024 క్రీడా పోటీలో క్రీడాకారులు, యువతి యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Both kabaddi teams be ready. There will be inauguration match. Kabaddi teams ఒకసారి రండి, కబడ్డీ కోర్ట్ దగ్గర రండి. Both kabaddi teams.
ఉన్నారు అంటే డిసిప్లిన్గా ఇక్కడ మార్చ్ పాస్ట్ కూడా చాలా మంచిగా చేశారు. మేబీ కొంతమంది చాలా ఫస్ట్ టైం అనుకున్నాను, అంటే కొంతమంది ఫస్ట్ టైం ఇట్లా మార్చ్ పాస్ట్ చేశారు, చాలా మంచి అనిపించింది. ఏంటి అంటే ఇప్పుడు మనం పోలీస్ సైడ్ నుండి ఒక ప్రోగ్రామ్, ఇది కమ్యూనిటీ పోలీసింగ్లో దోస్త్ మీట్ ఒక పేరుతో ఒక ప్రోగ్రామ్ పెట్టాము. దీనికి అర్థం ఏంటి అంటే మీరు అందరు మన నేషన్కి, మన స్టేట్కి, తెలంగాణకి, ఇండియాకి ఫ్యూచర్. మీరు మంచి ఉంటే మన ఫ్యూచర్, కంట్రీ ఫ్యూచర్, మన స్టేట్ ఫ్యూచర్, తెలంగాణ ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. సో మీరు వేరే గలీజ్ దారికి పోకూడదు, అది మనం కోరిక. దానికోసం పోలీస్ సైడ్ నుండి ఇది ఒక చిన్న వే అవుట్. ఒక పర్సన్ స్పోర్ట్స్ ఆడితే అతని mental health plus physical health ఇది రెండు ఇది అంటే మంచి అవుతుంది. సో దానికి మైండ్లో పెట్టుకొని ఏర్పాటు చేసాము మనం. మీరు కూడా అందరు ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే, అంటే మాత్రమే ఈ రోజు మనం పోలీస్ సైడ్ నుండి పెట్టాము మాత్రమే, అదే కాదు, దాని తర్వాత కూడా మీకు సాయంత్రం మార్నింగ్ ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే దయచేసి మీరు అందరు ఏమైనా హాబీ పెట్టుకొని, ఆ స్పోర్ట్స్ ఉండొచ్చు, ఏమైనా హాబీ ఉండొచ్చు, అదే డెఫినెట్లీ అది పెట్టుకోవాలి. స్పోర్ట్స్ అంటే one of the best hobby. మీరు మెంటలీ ఫిట్ అవుతారు, ఫిజికలీ ఫిట్ అవుతారు.
దాని తర్వాత మీరు వేరే గాంజా అలవాటు ఉంటే, మందు అలవాటు ఉంటే అన్నీ పోతుంది. మీరు మీ కెరియర్ పైన మీరు మంచిగా ఫోకస్ చేయొచ్చు. అదే కారణంతో, అదే ఉద్దేశంతో మనం ఇది దోస్త్ మీట్ పేరుతో ఒక కమ్యూనిటీ ప్రోగ్రామ్ పెట్టాము. మీరు కూడా మన రాష్ట్రకి ఇంకా ముందు తీసుకోపోతారు, మన డెవలప్డ్ కంట్రీ సూపర్ పవర్ తీసుకొస్తారు, దాన్ని కోరుకుంటున్నాము. సో ఇప్పుడు 3-4 డేస్ ఇది ఈ మీ ఊరులో ఇది మీరు ఈ మండల్లో ఇది మీట్ జరుగుతుంది. దానిలో మీరు అందరు పోటీ చేస్తారు ఒకరొకరితో. First prize 10,000, second prize 5,000. దాని తర్వాత మనం మీకు సిరిసిల్ల తీసుకోపోతాము. అదే 5th June 6th June ఒక డేట్ ఫిక్స్ చేస్తాము. దాని తర్వాత అన్ని మండల్స్ నుండి ఒక్కొక్క రెండు రెండు టీమ్స్ వస్తుంది, వాళ్ళతో మీకు పోటీ ఉంటుంది. సో మొత్తం జిల్లా స్థాయిలో మీరు ఫస్ట్ సెకండ్ రావాలి. మీ అందరికీ ఆల్ the best. ఎవరైనా ఓడిపోతే పర్లే, నో ఇష్యూస్. మళ్ళీ winning and losing are two sides of same coin. ఎవరైనా గెలుస్తారో, ఎవరైనా ఓడిపోతారు. సో దాంతో మీరు సాడ్ ఉండకండి. అదే మళ్ళీ నెక్స్ట్ తీసుకొని లైఫ్లో ఎట్లా సక్సెస్ చేయాలి, ఇక్కడ లూజ్ అయ్యాము, మనం లైఫ్లో ఎట్లా సక్సెస్ రావాలి అంటే మీరు దానికోసం you have to play hard. So అందరు మంచిగా ఆడండి, రూల్స్తో ఫాలో చేసి డిసిప్లిన్గా. ఇది పోలీస్ పెట్టింది ప్రోగ్రామ్ అంటే 100% డిసిప్లిన్ ఉండాలి. సో అందరు డిసిప్లిన్తో ఆడతారా? పక్కా? ఓకే, చలో, ఆల్ the best.
BRS ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో రైతులకు చేసింది ఏమీ లేదని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డిలు పేర్కొన్నారు. ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదుట గురువారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి మాట్లాడారు. మేము అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో తప్పు చేశాం, ప్రజలారా రైతులారా మమ్మల్ని మన్నించండి అని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్లినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దగ్ధం చేసినంత మాత్రాన ఏమీ అయ్యేది లేదని, మీరు ఏం సాధించేది ఏమీ లేదన్నారు. రేవంత్ రెడ్డి విడతల వారీగా 500 రూపాయల బోనస్ ఇస్తామని మాట ఇచ్చారు. కాబట్టి తప్పకుండా బోనస్ ఇస్తాడని, మీరు ఏం చేసినా అవి ఇవ్వక తప్పదన్నారు. మేము కూడా అవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. మేము అడిగి తెచ్చుకున్నామని మీరు అంటారు కూడా, మీకంటే ముందే మేమే ప్రకటించామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాకు పుట్టగతులు లేకుండా చేస్తున్నాడని, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాడనే ఉద్దేశంతోనే బీఆర్ఎస్ వాళ్ళు ఆందోళనకు దిగుతున్నారని దీన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు మర్రి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్బాయ్, వంగ గిరిధర్ రెడ్డి, కొత్తపల్లి దేవయ్య, పట్టణ అధ్యక్షులు చెన్ని బాబు, నాయకులు గంటా బుచ్చగౌడ్, బానోతు రాజు నాయక్, సుడిది రాజేందర్, ఏ రవి, బండారి బాలరెడ్డి, నందికిషన్, ఎడ్ల రాజ్ కుమార్, దుమాల మాజీ ఎంపీటీసీ బాలకిషన్ గౌడ్, చిటుకూరి బాలయ్య గౌడ్, దేవరాజు, గోలిపల్లి ప్రతాప్ రెడ్డి, ఇమాం భాయ్, గంటా వెంకటేష్ గౌడ్, చంద్రమౌళి, భాస్కర్ జాదవ్, లక్ష్మణ్ పుల్లయ్య గారి తిరుపతి గౌడ్, గుర్రపు రాములు, ఎండి ఇలియాస్, గంటా ఆంజనేయులు గౌడ్, వంగ బాలరెడ్డి, మునిసింగ్ నాయక్, ప్రశాంత్ నాయక్, జయరాం నాయక్, మాలోతి రవి నాయక్, జవహర్ నాయక్, నునవత్ గణేష్ నాయక్, ముఖ్య దేశ నాయక్, బద్దిపడికి మాధవరెడ్డి, శంకర్, పొన్నాల తిరుపతి రెడ్డి, వివిధ గ్రామ శాఖల అధ్యక్షులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం.
ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మొన్న బీఆర్ఎస్ నాయకులు దిష్టిబొమ్మ దహనం చేసిరు కాబట్టి వాళ్ళు అధికారం కోల్పోయి జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మేము ఏది చేసినా నమ్ముతలేరు ప్రజలు. ఇదన్నా ఒకసారి చేద్దామని ముందుకొచ్చి చేసిరు కానీ ప్రజలు మిమ్మల్ని గమనిస్తుండ్రు. మీరు 10 సంవత్సరాలు ఏం చేసిర్రు, రైతులకు ఏం ఒరిగిచ్చిర్రు, రైతులందరూ మిమ్మలను మీరు ఏం చేసినా నమ్మే ప్రసక్తి లేదు. కాబట్టి మీరు ఇవన్నీ చేసుడు, అవాకులు సేవకులు మాట్లాడు మానుకోవాలి. ఇకనన్నా ప్రజలల్లా ఉండి ప్రజలతోని మమత పొంది మీరు చేసినట్టయితే ఏమన్నా మాది మేము చేసిన 10 సంవత్సరాలు తప్పు చేసినాం వాస్తవంగా, రైతులారా ప్రజలారా మమ్మల్ని మన్నించుండ్రి, మాది తప్పైందని చెప్పుకొని మీరు ప్రజల కష్టగిన నమ్ముతారు కావచ్చు. కానీ మీరు ఏదో ఉద్దేశం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ అంటిపెట్టంగానే మీకు ఏమి ప్రజలు నమ్ముతలేరు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే విడతల వారీగా 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. మాట తప్పకుండా బోనస్ ఇస్తాడు. మీరు ఏమి చేసినా అవి ఇయ్యక తప్పై మేము ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అనుకుంటారు మేము అడిగి తెచ్చినామని అనుకుంటారు, కానీ మేము ముందే చెప్పినాం, మీకన్నా ముందే మేము ప్రకటించినాం. కాబట్టి ప్రతి ఒక్క హామీ ఇస్తుండు కాబట్టి మాకు పుట్టగతులు లేకుండా పోతున్నాయి అనేది మీ మనసులో ఉన్నది. మీకు మాత్రం ఏ ఒక్కరు కూడా నమ్మకుండా చేసే పని మేము చేస్తాం. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాట మీద ఉంటారు, ఆ పని మేము చేస్తామని తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.
బొప్పాపూర్ మార్కెట్ యార్డ్ దగ్గర మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క దిష్టి బొమ్మను బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు మరి దహనం చేయడం జరిగింది. మరి ఇప్పుడే ఒక 6 నెలల వ్యవధి లోపటనే ప్రభుత్వం లోపట ఆర్థికంగా ఎలాంటి వెసులుబాటు లేకుండా ఇప్పటికే 6 గ్యారంటీలు అమలు పరుచుకుంటూ రైతులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో 500 రూపాయల బోనస్, ఆ బోనస్ను కూడా ఇవ్వాలనేటువంటి ఉద్దేశం కొద్దీ, అంటే ఒక్కసారి కాకుండా రైతులకు ప్రోత్సాహకంగా వివిధ దశల లోపల ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం లోపల భాగంగా ముందుగా సన్న వడ్లు ఎవరైతే వేస్తారో సన్న వడ్లు వేసినటువంటి రైతులను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశం కొద్దీ వారికి ముందుగా అమలు పరుస్తామని చెప్పి మిగతా వడ్లకు కూడా దశల వారీగా అమలు పరచాలనేటువంటిది ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వివరణ ఇవ్వంగా కూడా మళ్ళీ మీరు తొందరపాటు చర్యలతోటి మీ ప్రభుత్వం పడిపోయి మతి భ్రమించి పిచ్చి చేష్టలు మీరు చేస్తా ఉన్నారు. అవన్నీ కూడా మీరు మానండి. రైతుల గురించి మీరు ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. రైతుల గురించి మీరు ముసలి కన్నీరు కార్చని అవసరం లేదు. రైతులకు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేటువంటిది ప్రభుత్వం లోపల ఆల్రెడీ ఒక ప్రతిపాదనలు సిద్ధం చేసి ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ఆశయం ఏంది? తెలంగాణ లోపల ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశం కొద్దీ అటు హాస్టళ్ల లోపల ఉన్నటువంటి విద్యార్థులకు కానీ, రేషన్ షాపుల లోపల తీసుకుంటున్నటువంటి పేదవాళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇస్తే తెలంగాణ లోపల మా వాళ్ళు ఓట్లు వేసినందుకు వాళ్ళ యొక్క రుణం తీర్చుకున్నట్టు అవుతుంది అనేటువంటి ఉద్దేశం కొద్దే ముందుగాల సన్నాల వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని పట్టుకొని మీరు దొడ్డు వడ్లకి ఇయ్యరట, దీనికి ఇయ్యరట, దానికి ఇయ్యరట అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి మీరు దిష్టి బొమ్మలు కాలబెట్టినంత మాత్రాన మీ పరువే పోతుంది తప్ప ఇవాళ పరువు పోదు. మా ముఖ్యమంత్రి ఒక్కసారి మాట అన్నాడంటే వెనుదిరిగేటువంటి మనిషి కాదు. మీరన్నారు సన్న బియ్యం ఇస్తాం, రేషన్ షాపుల్లో లోపల హాస్టల్ లోపల ఇస్తాం, ఇచ్చి రా మీ మొఖాలకు ఎప్పుడన్నా మేము ఇస్తామని చెప్తా ఉన్నాం. అందుకే సన్న బియ్యంకు ముందుగా ప్రోత్సాహం చేయాలన్నటువంటి ఉద్దేశం కొద్దే సన్న వడ్లకు బోనస్ ప్రకటించడం జరిగింది. ఇది గమనించగా మీరు దాని లోపల తప్పులు వెతుకుంటూ నానా రకాల హంగామా చేసినంత మాత్రాన ఎలాంటి వెసులుబాటు కూడా మీకు ప్రజల లోపల జరగదు. ఇప్పటికైనా రైతులకు చేసినటువంటి తప్పును మీరు ఒప్పుకొని బేషరతుగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తంగళ్లపల్లి మండలం రామన్నపల్లి గ్రామంలో ఘనంగా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. తంగళ్లపల్లి మండలం రామన్నపల్లి గ్రామంలో అతి పురాతనమైన రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవాలయంలో వేణుగోపాల స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ కళ్యాణ కన్నుల పండుగగా సాగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే శ్రీరామ ట్రాక్టర్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఓం ప్రచోదయాత్. మహాదేవ్యే ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం శుభాగం సస్తనూభిః యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా.
అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ సంవత్సరం నుండి BSc food science and quality కొత్త కోర్సులు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందని, ఆన్లైన్ ద్వారా కోర్సులు ఎంపిక చేసుకోవచ్చని ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు.
అంతేకాకుండా మన కళాశాలలో BA, BCom, BSc, MPC, BZC తదితర కోర్సుల్లో జిల్లాలోని అత్యధికంగా ప్రవేశాలు జరుగుతున్నాయని తెలిపారు. కారణం కళాశాలలో అత్యధికమైన విద్యార్హతలు కలిగిన అధ్యాపకులు, పరిశోధన రంగంలో ఇక్కడి విద్యార్థులు రాష్ట్రంలోని మొదటి 2 స్థానాల్లో విజయం సాధిస్తున్నారని మరియు కళాశాల కమిషనర్ మన్నన పొందుతున్నారని తెలిపారు. కళాశాలలో అతిపెద్ద డిజిటల్ లైబ్రరీ, విశాలమైన తరగతి గదులు మరియు ఆట స్థలం, గురుకులాన్ని తలపించే హరితవనం లాంటి ప్రశాంతమైన ప్రాంగణం యూనివర్సిటీ పరిధిలో అత్యున్నత ఫలితాలను సాధిస్తున్న ఏకైక కార్పొరేట్ స్థాయి విద్యా సంస్థ అని తెలియజేశారు. కళాశాలలో అడ్మిషన్ తీసుకుని మీ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని జిల్లాలోని విద్యార్థుల్ని, వారి తల్లిదండ్రుల్ని కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం సిరిసిల్ల లోపల ఈ సంవత్సరము ఒక ప్రభుత్వము కొత్త కోర్సు అంటే BSc food science and quality control with the combination of botany zoology అనేటువంటి కంప్యూటర్ సైన్స్ ఈ కోర్సును ఈ సంవత్సరం మన కళాశాలకు మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడానికి నేను సంతోషపడతా ఉన్నాను. కాబట్టి ఈ సంవత్సరం మన కళాశాల లోపల regular course BA, BSc, BCom, BZC, MPC, బీజెడ్సీతో పాటు మన కొత్తగా శాంక్షన్ అయినటువంటి ఈ BSc food science and quality control కోర్సులో కూడా ఈ దోస్తు 2024 వెబ్సైట్ లోపల ఇంక్లూడ్ చేయబడింది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఈ సంవత్సరము సద్వినియోగం చేసుకుని ఈ కళాశాలలో చేరవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన కళాశాల మన జిల్లాలోనే అత్యధికమైనటువంటి ప్రవేశాలతోటి నేను జరుగుతున్నానని చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను. కారణం ఏంటిదంటే మా కళాశాలలో ఉండేటువంటి అత్యధిక విద్యార్హతలు కలిగినటువంటి అధ్యాపకులు ఉండడము, అదేవిధంగా రాష్ట్రంలోని మన కళాశాల విద్యార్థులు జిజ్ఞాస లోపల అత్యంతమైనటువంటి ప్రతిభ కనపరుస్తూ ఉన్నారు. మొదటి 2 స్థానాల లోపల రాష్ట్రంలో నిలుస్తూ ఉన్నారు. కమిషనర్ గారిచే మన్ననలు పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ కళాశాలలో ఉండేటువంటి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలోనే పేరు పోతా ఉన్నారని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాను. అదేవిధంగా మన కళాశాల లోపల అత్యంత ఒక 15 నుంచి 20 వేల పుస్తకాలు కలిగినటువంటి డిజిటల్ లైబ్రరీ ఉంది. అదేవిధంగా డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నవి, ఒక విశాలమైనటువంటి పరిశోధనశాలలు ఉన్నవి, ఆట స్థలం ఉంది. అదేవిధంగా గురుకులాన్ని తలపించేటువంటి ఒక హరితవనాన్ని తలపించేటువంటి ఒక కార్పొరేట్ స్థాయి ప్రశాంతమైనటువంటి వాతావరణము, ఒక కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ ఉంది. కాబట్టి జిల్లాలో ఉండేటువంటి ఈ విద్యార్థులందరూ ఈ సంవత్సరం దోస్తు 24 2024 లోపల మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని మన కళాశాల లోపల ప్రవేశాలు పొంది మీ యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
భారత రాష్ట్ర సమితి పార్టీ సిరిసిల్ల శాఖ ఎస్ఎస్ఎల్ విభాగం అధ్యక్షులు నర్మేట ప్రభుదాస్ చిన్ననాన్న నర్మేట ఎల్లయ్య 2 రోజుల క్రితం స్వర్గస్థులు కాగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి కీర్తిశేషులు నర్మేట ఎల్లయ్య కుటుంబాన్ని పరామర్శించారు. నర్మేట ఎల్లయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మృతికి గల కారణాన్ని అడిగి తెలుసుకుని వారి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. వీరి వెంట కౌన్సిల్ సభ్యులు పాతూరి రాజిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, సిరిసిల్ల శాఖ ఎస్ఎస్ఎల్ విభాగ అధ్యక్షులు నర్మేట ప్రభుదాస్, కొల్లపురం నర్సయ్య, ఆడెపు రాజిరెడ్డి, ఏ పరశురాములు, పాతూరి తిరుపతి రెడ్డి, కత్తెరపాక రాజు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.